శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ ప్రేమ బంధాన్ని నీవే చేజేతులారా దూరం చేసుకుంటున్నావు బిడ్డ. ఇప్పటికైనా జాగ్రత్త పడి దక్కించుకో, లేదంటే నేను ఏమి చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ తప్పు ఒప్పులు నీకు చెప్పడానికి వచ్చాను. నీ మనసులో ప్రతి ఒక్క బాధకి నేను తప్పకుండా సమాధానం చెప్పే తీరుతాను. నువ్వు అనుకున్న కోరికలు నెరవేరడం లేదని బాధపడవద్దు. నేను నీకు కొండంత తోడుగా ఉన్నానమ్మా. మీరు ప్రేమించే వ్యక్తిపైన అపారమైన ప్రేమను చూపిస్తున్నావు. అది చాలా సంతోషకరమైన విషయమే. అది ఎందుకంటే నీ ప్రాణం కంటే వారి ప్రేమే ఎక్కువ ఆనందంగా వారి ప్రేమను చూపిస్తున్నావు. ఒక్కొక్కసారి నీ అతి ప్రేమ అవతల వ్యక్తిని ఇబ్బంది పరచవచ్చు. వారిపైన అనుమానాన్ని పెంచుకుంటున్నావు. చీటికి మాటకి గొడవలు పడుతున్నావు బిడ్డ. ఎదుటివారు చెప్పే విషయాన్ని పూర్తిగా వినకుండా నువ్వు ఏది మాట్లాడాలనుకుంటున్నావో దాన్ని నువ్వు నిర్మోహమాటంగా ఎదుటివారి మనసు గాయపరిచేలా మాట్లాడుతున్నావు. కోపం అనేది ఏదో ఎప్పుడో ఒక సందర్భంగా వస్తే బాగుంటుంది, కానీ చీటికి మాటకి కోపం వస్తూ ఉంటే అదే బంధాలకు పెద్ద ప్రమాదంగా మారుతుంది. అవతల వ్యక్తి భరిస్తున్నారు కదని లేనిపోని అనుమానాలతో అసభ్యకరమైన కోపం మాటలతో తోలనాడుతూ ఉంటే ఆ బంధాన్ని తెగేదరగా తెంచుతో అంటే తెంచుకోవడమే అవుతుంది. ముందు నీ కోపాన్ని, నీ అనుమానాల్ని అదుపులో పెట్టుకో. ఎదుటివారి చెప్పే మాటలు ఓపికతో వినడం నేర్చుకో. ఎదుటివారిని గౌరవించడం కూడా నేర్చుకో. ప్రాణంలా ప్రేమించనంటే సరిపోదు, ఎదుటివారి మనసును అర్థం చేసుకునేలా వ్యవహరించాలి. నీవు వారికి ఓదార్పునివ్వకున్నా పర్వాలేదు, కానీ ప్రేమను పంచుకున్నా పర్వాలేదు, కానీ వారి మనసును గాయపరిచేలా మాత్రం ఎప్పటికీ ప్రవర్తించవద్దు బిడ్డ. వారి మనసుకు గాయపరిచేలా ప్రవర్తించి నీవే మళ్ళీ కన్నీరు కారుస్తావు. నీవే నిద్ర లేకుండా మానసిక ప్రశాంతతను కోల్పోయి ఉద్రేకానికి లోనవుతూ ఉంటావు. ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతార్థంలో చూస్తూ ఉంటావు. నిరంతరం ఒక విషయం గురించి ముందుగా ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటావు. గొడవ పడేది నువ్వే, తర్వాత క్షమాపణ చెప్పేది కూడా నువ్వే. చేజేతులారా నీ బంధాన్ని నీవే ఏదో ఒక రోజున దూరం చేసుకుంటావు బిడ్డ.
ఏదో ఒక రోజు ఇలా జరుగుతుందని ఆలోచించగలుగుతున్నావా? జీవితం అనేది చాలా చిన్నది. జీవితంలో సంతోషాలతో కొనసాగించాలే కానీ మనసులో కొండంత భారాన్ని నింపుకొని ఏ రోజుకా రోజు అన్నట్లుగా జీవితం ముందుకు సాగించేలా చేసుకోవద్దు. ఎదుటివాడిని ఎంతగా ప్రేమిస్తున్నావో అది నీవు ప్రతి సందర్భంలో చెప్పుకోగలుగుతున్నావు. కానీ నిన్ను ప్రేమించే వ్యక్తి వారి మనసులో పట్ల దాగున్న ప్రేమను స్పష్టంగా నీతో చెప్పుకోలేకపోతున్నారు. మీ పట్ల వారి మనసులో అపారమైన ప్రేమ దాగి ఉంది. వారికి అపారమైన ప్రేమ ఉండబట్టే ఇన్ని రోజులు నీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. నీ అనుమానాలు, సందర్భ ప్రయాణంలో పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు వారి మనస్సును ఎంత గాయపరిచాయో, ఎంత అంటే ఎంత బాధపడ్డావో, నీ ఒక్కదాన్ని ప్రేమిస్తున్నానన్న పూర్తి ఆలోచన నువ్వు ఉన్నావు. నీది మాత్రమే నూటికి నూరు శాతం నిజమైన ప్రేమని భావిస్తున్నావు. నీ ప్రేమ నిరంతరం బయటికి నువ్వు వ్యక్తపరుస్తున్నట్టుగా ఆ వ్యక్తి వ్యక్తపరచలేకపోయినంత మాత్రాన వారికి నీ పట్ల ఉన్నదే నిజమైన ప్రేమ, వారిది కాదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నీకు తెలుసా బిడ్డ, నిన్ను ప్రేమించే వ్యక్తికి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో కుటుంబ పరంగానూ, బంధువుల పరంగానూ, లేదా ఉద్యోగ పరంగానూ, ఆర్థిక సమస్యలతోనూ ఏదో ఒక విధంగా మానసికంగా గురి అవుతున్నారని ఎప్పుడైనా వారిని అడిగి తెలుసుకున్నావా? ఎప్పుడు చూసినా నీ మాట నీదే, నీ పంతం నీదే. ఎదుటి వారి వేదన నువ్వు ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? అసలు నీకు ఆ మనసు నీలో ఉందా? నీదే ప్రేమ, మరి ముందుకు రాగానే నవ్వుతూ పలకరించాలి, నీతో ఎప్పుడూ సంతోషంగా గడపాలని కోరుకుంటున్నావు. వారి బాధలేంటి, వారి ఇబ్బందులేంటి, వారి అని ఏ రోజైనా సరే తెలుసుకున్నావా? గోరంతది కొండంతలా చేసి గొడవ పడుతున్నావు, కానీ వారి మనోవేదన పూర్తిగా తెలుసుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేశావా? నిన్ను ప్రేమించే వారికి ఎన్ని బాధల సమస్యలు ఉన్నా నీ ముందుకు వచ్చేసరికి మనసులో తీవ్రమైనటువంటి భారాన్ని తగ్గించుకొని నిన్ను సంతోషంగా ఉంచడం కోసం నీతో నవ్వుతూ మాట్లాడుతున్నారు. అదేనా నువ్వు గమనించగలుగుతున్నావా బిడ్డ? కానీ ఎప్పుడు కూడా చిన్న పిల్లలాగే ఉంటున్నావు. చిన్నపిల్లల మనస్తత్వాన్ని అంటే చిన్నపిల్లల మనస్తత్వం తందని సర్ది చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు నీకు బంధం కొనసాగుతుందంటే అది కేవలం వారి పట్ల, వారి నీ పట్ల చూపించే ప్రేమ నూరుకి నూరు శాతం నిజమైన ప్రేమ కాబట్టే బిడ్డ. అందుకే నిన్ను ఈరోజు మందలిస్తున్నానని అనుకోవద్దు. రేపటి రోజు నీ బంధం అంటే తెగిపోయి నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నువ్వు బ్రతకగలవా? నిన్ను ప్రేమించిన వ్యక్తి పక్కన లేకపోతే నువ్వు జీవితం ఎలా ఉంటుంది? ఆ బ్రతుకు ఎలా ఉంటుంది? నువ్వు ఒక్క క్షణమైనా ఊహించుకోగలిగావా? ఒక్కసారి ఊహించుకో నీ జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో అని. ఏ బంధమైనా ఇప్పటికైనా సరే నేను చెప్పే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా విని ఎదుటి వారికి తగ్గట్టు నడుచుకుంటే నీ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. నీ యొక్క సంసారం చక్కబడుతుంది. నీ జీవితం మరింత సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు బాబా చెప్పారని వినడం కాదు, ప్రశాంతంగా కూర్చొని నీ మనసును ఒక్కసారి ప్రశ్నించుకో. ఇది నీ పొరపాటని నీ మనసు నీకు తెలియచేస్తుంది. ప్రేమిస్తే సరిపోదు బిడ్డ, క్షమించే గుణం కూడా ఉండాలి. అప్పుడే అది నిజమైన ప్రేమ అవుతుంది. నీవు నా ప్రియమైన బిడ్డవు కనుక నీ కళ్ళు తెరిపించడానికి వచ్చాను. ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. గతంలో కూడా ఇదే విషయాన్ని పలుమార్లు నీకు హెచ్చరిస్తూనే ఉన్నాను. నా సందేశం ఉన్నప్పుడు నీ మనసు ఆధీనంలో ఉంచుకుంటావా? ఆ తర్వాత మామూలుగానే ప్రవర్తిస్తున్నావు. నీ మనసు చెప్పినట్లుగా నడుచుకోవద్దు. అది నీకు తీరని కష్టాల్ని, నష్టాల్ని చూపిస్తుంది. నీ యొక్క బంధాలను దూరం చేస్తుంది. ఏది మాట్లాడినా నీ జీవితం గురించి మాట్లాడు. ముక్కు పైన కోపాన్ని తగ్గించుకో. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ కోపం సహ అంటే నీ కోపం వల్ల, అనుమానం వల్ల అందమైన జీవితాన్ని నువ్వే చేజేతులారా చేజార్చుకోకు. నీవు తల్లడిల్లిపోతే నేను భరించలేని బిడ్డ. నీ జీవితం సంతోషంగా సాగించాలనేదే నా కోరిక. ఇప్పటికైనా ఎదుటివారి మనసును అర్థం చేసుకుని నీ అందమైన జీవిత ప్రయాణాన్ని వారితో ముందుకు కొనసాగించు. మీరిద్దరూ కలిసి నా వద్దకు వచ్చి రెండు టెంకాయలను సమర్పించండి. మీ యొక్క నరఘోషంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. నీ మనసు తీవ్రమైన బాధ గురైనప్పుడు నా గుడికి వచ్చి నన్ను దర్శనం చేసుకో. రెండు టెంకాయలను తీసుకుని వచ్చి దుని చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి నీ మనసులో ఉన్న బాధ తగ్గేలా నీ కోరిక చెప్పుకొని ఆ రెండు టెంకాయలను దునికి సమర్పించు. తప్పకుండా నీ మనసులో ఉన్న అలజడులన్నీ తగ్గి మంచి మార్గాన్ని చూపిస్తాను. నేను చెప్పిన ప్రతి మాట జాగ్రత్తగా విను. నేను చెప్పినట్టుగా నడుచుకుంటావని, ప్రతి ఒక్క మాట తప్పకుండా ఆచరిస్తావని ఆశిస్తున్నాను. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక గురువుగా నీకు చెప్పాల్సిన బాధ్యత కూడా పూర్తిగా నాదే. ఆచరించాల్సిన బాధ్యత కూడా పూర్తిగా నీదే. నీ జీవితం పూలబాటగా మార్చుకోవాలన్నా, ముళ్ళబాటగా మలుచుకోవాలన్నా అది పూర్తిగా నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు కోరుకున్న జీవితం నీ చేతుల్లోకి అందిపుచ్చుకుంటావో లేదా అనుమానంతో, కోపంతో, నీ అసహ్యకరమైన మాటలతో చేజేతులారా పాడు చేసుకుంటావో అది పూర్తిగా నీ యొక్క ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది బిడ్డ. మార్గం చూపించడమే నా వంతు, అనుసరించడం నీ వంతు. నీ కర్తవ్యం అందమైన జీవితం, అందమైన బంధం, అందమైన కుటుంబం కావాలంటే నేను చెప్పిన ప్రతి మార్గాన్ని అనుసరించు. నీ తప్పుల్ని సరిచేసుకో. నీకు అందమైన జీవితం లభిస్తుంది. నీ బాధ్యతల్ని పూర్తిగా నిర్వర్తించు. నీకంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.